Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే రాగి పిండితో రెండు రకాల దోశలని ఎలా వేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ దోశలు చాలా క్రిస్పీగా ఉండడంతో పాటు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ దోశలు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు, అలాగే మరో రకంగా కూడా వేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 3 కప్పుల రాగులను తీసుకోండి. ఇప్పుడు నేను చేయబోయే దోశ పిండిని పులియబెట్టి చేస్తున్నానండి. ఇంకో రకం దోశ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ 3 కప్పుల రాగులని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతోనైతే రాగులను తీసుకున్నామో అదే కప్పుతో మినపప్పుని ఒక కప్పు తీసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పుని కూడా వేసుకోండి. ఈ పప్పు వేయడం వల్ల దోశ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని కూడా వేసుకోండి. దీనివల్ల దోశలు మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. నేను ఇందులో వేయడం మర్చిపోయా, తర్వాత వేసుకున్నాను. మీరైతే కంపల్సరిగా ఒక స్పూన్ మెంతులని వేసుకోండి. వేసుకున్నాక ఇందులో వాటర్ వేసి వీటిని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ రాగులని దోశలకనే కాదండి, పిండి పట్టించుకోవాలన్న ముందు కూడా మనం ఈ రాగులని బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వీటికి చాలా డస్ట్ ఉంటుంది. చూసారుగా. ఇప్పుడు ఈ రాగులని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడు దానిపైన పొట్టు కూడా మనకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వీటిని కడిగేసుకున్నాక ఇందులో ఫ్రెష్గా మళ్ళీ వాటర్ వేసేసి వీటిని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఉదయం దోశ వేసుకోవాలనుకుంటే వీటిని మధ్యాహ్నమే నానబెట్టుకోండి. చూసారుగా. ఇప్పుడు వీటిని ఒక 4-5 గంటలు నాననివ్వాలి. ఇప్పుడు వీటితో పాటే ఒక అరకప్పు అటుకులని తీసుకోండి. సన్నపి అటుకులైనా పర్లేదు, దొడ్డు అటుకులైనా పర్లేదు. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కడిగి వాటర్ని వంపేసేయండి. మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి ఈ అటుకులను కూడా రాగులతో పాటు నానబెట్టుకోండి. అప్పుడు అటుకులు పిండి పట్టే సమయానికి బాగా నానిపోతాయి. ఇప్పుడు ఒక 4-5 గంటల తర్వాత చూస్తే మనకి ఈ రాగులు అనేవి బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న రాగులు మినపప్పుని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మామూలుగా మనం దోసపిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో మెత్తగా అలాగే దీన్ని కూడా అలానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు మిగిలిన రాగులను కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకొని వీటితో పాటు మనం నానబెట్టుకున్న అటుకులు కూడా ఉన్నాయి కదా, వాటర్తో పాటు వేసేసుకోండి. వేసుకొని దీన్ని కూడా ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బాగా లూజ్గా కాకుండా మామూలుగా మనం దోసపిండి ఎలా అయితే పట్టుకుంటామో అలానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ పిండిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి, ఎందుకంటే మనం దీన్ని పులియబెడతాం కాబట్టి పొంగుతుంది. ఇప్పుడు ఈ గిన్నెలో వేసాక ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక మూత పెట్టి ఒక 6-7 గంటల పాటు పులియనివ్వండి. ఇప్పుడు తర్వాత చూస్తే మనకి పిండి అనేది చక్కగా పొంగుతుందండి. చూసారుగా, మనం బియ్యం దోశకి పిండిని ఎలా పెట్టుకుంటామో అలానే దీనికి కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్తో ఇలా ఆయిల్ని ప్యాన్ అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన దోశ పిండిని వేసుకోవాలి. మనం ఎంత పెద్ద సైజు దోశ కావాలనుకుంటే అంత పిండిని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ పిండిని పల్చగా ప్యాన్ అంతటా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చూసారుగా, ఇలా దోశలు మనకి చక్కగా వస్తాయండి. ఈ దోశలో పైన కొంచెం పిండి అనేది కాలినాక దీనిపై ఆయిల్ వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశ ఎర్రగా కాలే వరకు కాల్చుకోండి. చూసారుగా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలా కాల్చుకోండి. ఇలా దోశ చుట్టుపక్కల పైకి లేసాక దోశని ఒకసారి ఇలా తీసుకోండి. అంతేనండి, మనకి ఎంతో క్రిస్పీగా ఉండే ఈ రాగి దోశ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం దీన్ని ఏదైనా ఒక చట్నీతోని సర్వ్ చేసుకునేమండి. చూసారుగా, మనకి ఇలా చించితే క్రిస్పీగాను ఉంటుంది, అలాగే సాఫ్ట్గాను ఉంటుంది. మనకు బియ్యం దోశ అయితే ఎలా వస్తుందో ఈ దోశ కూడా అలానే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెండో రకం ఇన్స్టెంట్గా రాగి దోశ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇవి చల్లటి వాటరేనండి. ఒక 2 కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతోనైతే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు రాగి పిండిని వేసుకోండి. అలాగే అరకప్పు బియ్యం పిండిని కూడా వేసుకోండి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల దోశ మనకి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఒక 2 నిమిషాల పాటు. ఇలా మనం మిక్సీ పడితే పిండి అనేది చక్కగా కలిసిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కళ్యామాకు అలాగే కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన అల్లం తరుగును కూడా వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు మనం ఇదంతటా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఈ మిరియాల పొడి అలాగే అల్లం ముక్కలు వేయడం వల్ల దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, స్పైసీగా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి సేమ్ ఆనియన్తో మనం మామూలుగా దోశకైతే ఎలా ఉంటామో అలానే ఆయిల్ అంతటిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశ వేసేటప్పుడు పెనం కొంచెం వేడిగానే ఉండాలండి. ఇప్పుడు ప్యాన్ వేడయ్యాక దీనిపై మనం కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని దోశ వేసినప్పుడు అలా బాగా కలిపి ఇలా దోశ పెనం మీద వేసుకోండి. ఒకవేళ మీకు వాటర్ తక్కువ అనిపిస్తే ఇంకొన్ని వాటర్ కూడా వేసుకోండి. ఎందుకంటే ఈ పిండి లూజ్గా ఉంటేనే దోశ మనకి ఇలా పలుచగా క్రిస్పీగా వస్తుంది. చూసారుగా, ఇలా గరిటెతో దోశలాగా వేసుకోండి.
ఈ దోశని మనం అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా, ఈ దోశ పైన కొంచెం ఇలా పిండి మొత్తం ఆరిపోయేదాకా కాలనివ్వాలి. తర్వాత ఇప్పుడు దీనిపై ఆయిల్ వేసుకోవాలండి. చూసారుగా, మనకి ఈ ఆయిల్ వేసుకొని దోశ అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ దోశని కాల్చుకోవాలి. దీన్ని రెండో వైపు కాల్వడం అవసరం లేదండి. నేను ఈ ప్యాన్ మీద వేయడం వల్ల షేప్ అనేది ఇలా వచ్చింది. మీరు నాన్ స్టిక్ ప్యాన్ వేసారనుకోండి రౌండ్గా వస్తుంది.